ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం రేపటితో అంటే జూను 4వ తారీఖుతో రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పూర్తిగా వదిలిపోతూ ఉంది. జగన్ అనేటువంటి దుష్టగ్రహం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ రేపటితో తొలగిపోతూ ఉంది. ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏదే, తెలుగుదేశం పార్టీదే భారీ విజయం అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి దింపుడు కళ్ళెం ఆశ మిగిలింది. అందుకే అధికారుల మీద బెదిరింపులు, కోర్టులు, సుప్రీంకోర్టులు, హైకోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా మొట్టికాయలు తప్పలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమికి 150 పైగా సీట్లు రాబోతున్నాయి. 20 ఎంపీ సీట్లకి పైగా గెలుచుకోబోతున్నాం. ప్రజల యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు అన్నీ చంద్రబాబు గారికి, ఎన్డీఏ కూటమికే. దుర్మార్గాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారి పాలన, దుర్మార్గ పాలన, అరాచక పాలన చూసి ఎన్నికలకు ముందు 2 సంవత్సరాల ముందు నుండే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని చెప్పేసి ఎన్నికల కోసం మొదటిసారిగా 2 సంవత్సరాల నిరీక్షణ, ప్రజల నిరీక్షణ. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడో ప్రజల హృదయాల్లో ఓడిపోయింది. ఈరోజు ఎన్నికల కోసం ఎదురు చూసి ఎదురు చూసి పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు. ఈరోజు వైసీపీ నాయకులు తమ ఉనికి కోసం ఉద్యోగాలను బెదిరిస్తూ ఉన్నారు. పేర్ని నాని లాంటి వాళ్ళు, అదేవిధంగా సజ్జల లాంటి వాళ్ళు, ఇలాంటి పనికి మాలిన ఎదవలు ఈరోజు అధికారులు బెదిరిస్తూ ఉన్నారు, ఉన్నతాధికారులు బెదిరిస్తూ ఉన్నారు మీ ఉనికిని చాటుకోవటానికి. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సంఘం స్పందించాలని నేను కోరుతున్నా. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని, సజ్జల్ లాంటి వాళ్ళని, పేర్ని నాని లాంటి సంఘ విద్రోహ శక్తుల్ని, పనికి మాలిన వెధవల్ని వెంటనే జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కౌంటింగ్ రోజు ప్రశాంతంగా జరపాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉందని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు కౌంటింగ్ కేంద్రాలకు కూడా వెళ్ళే పరిస్థితులు కనపట్టలా వైసీపీ ఏజెంట్లు. అందుకే ఆరా మస్తాన్ రావు లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుంటా ఉన్నారు వైసీపీ నాయకులు. కనీసం రేపు ఆ వైసీపీ ఏజెంట్లు ఆ కౌంటింగ్ కేంద్రాల దాకన్నా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం రేపటితో అంటే జూను 4వ తారీఖుతో రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పూర్తిగా వదిలిపోతూ ఉంది. జగన్ అనేటువంటి దుష్టగ్రహం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ రేపటితో తొలగిపోతూ ఉంది.
ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏదే, తెలుగుదేశం పార్టీదే భారీ విజయం అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి దింపుడు కళ్ళెం ఆశ మిగిలింది. అందుకే అధికారుల మీద బెదిరింపులు, కోర్టులు, సుప్రీంకోర్టులు, హైకోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా మొట్టికాయలు తప్పలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమికి 150 పైగా సీట్లు రాబోతున్నాయి. 20 ఎంపీ సీట్లకు పైగా గెలుచుకోబోతున్నాం. ప్రజల యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు అన్నీ చంద్రబాబు గారికి, ఎన్డీఏ కూటమికే. దుర్మార్గాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారి పాలన, దుర్మార్గ పాలన, అరాచక పాలన చూసి ఎన్నికలకు ముందు 2 సంవత్సరాల ముందు నుండే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని చెప్పేసి ఎన్నికల కోసం మొదటిసారిగా 2 సంవత్సరాల నిరీక్షణ, ప్రజల నిరీక్షణ. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడో ప్రజల హృదయాల్లో ఓడిపోయింది. ఈరోజు ఎన్నికల కోసం ఎదురు చూసి ఎదురు చూసి పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు. ఈరోజు వైసీపీ నాయకులు తమ ఉనికి కోసం ఉద్యోగాలను బెదిరిస్తూ ఉన్నారు. పేర్ని నాని లాంటి వాళ్ళు, అదేవిధంగా సజ్జల లాంటి వాళ్ళు, ఇలాంటి పనికి మాలిన ఎదవలు ఈరోజు అధికారులు బెదిరిస్తూ ఉన్నారు, ఉన్నతాధికారులు బెదిరిస్తూ ఉన్నారు మీ ఉనికిని చాటుకోవటానికి. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సంఘం స్పందించాలని నేను కోరుతున్నా. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని, సజ్జల్ లాంటి వాళ్ళని, పేర్ని నాని లాంటి సంఘ విద్రోహ శక్తుల్ని, పనికి మాలిన వెధవల్ని వెంటనే జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కౌంటింగ్ రోజు ప్రశాంతంగా జరపాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉందని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు కౌంటింగ్ కేంద్రాలకు కూడా వెళ్ళే పరిస్థితులు కనపట్టలా వైసీపీ ఏజెంట్లు. అందుకే ఆరా మస్తాన్ రావు లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుంటా ఉన్నారు వైసీపీ నాయకులు. కనీసం రేపు ఆ వైసీపీ ఏజెంట్లు ఆ కౌంటింగ్ కేంద్రాల దాకన్నా జగన్మోహన్ రెడ్డి పారిపోవటం ఖాయం. అయినా ఎవరైతే పిన్నెల్లి లాంటి సంఘ విద్రోహ శక్తులు, అరాచక శక్తులు ఉన్నారో అలాంటి వారందరికీ చట్టం ఎదురు చూస్తూ ఉంది. ఇలాంటి దుర్మార్గులు శిక్షించాలని చెప్పేసి ఖచ్చితంగా రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో అరాచక శక్తుల్ని, దుష్ట శక్తుల్ని వదిలిపెట్టే సమస్యే లేదు. సాక్ష్యాధారాలతో సహా చట్టం ముందుంచుతాం. పిన్నెల్లి రామకృష్ణ లాంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి బూతుల్లోకి వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టి యథేచ్ఛగా అడ్డం వచ్చిన వాళ్ళ మీద దాడులు చేసి, హత్యా ప్రయత్నాలు చేసి అతి కిరాతకంగా దుర్మార్గంగా వ్యవహరించారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల రోజు కూడా అదే పరిస్థితి కొనసాగింది. ఇలాంటి వారిని సాక్ష్యాధారాలతో సహా ఈ రాష్ట్రంలో ఇలాంటి వారిని ఏరివేయాల్సిన అవసరం ఉంది. చట్టం ముందు దోషులుగా నిలబెడతాము ఆధారాలతో సహా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.